జగన్మోహన్ రెడ్డి మీద రాష్ట్ర ప్రభుత్వం కేసుల పరంపరతో అతని మీద వ్యక్తిగతంగాను అతని పార్టీకి సంబంధించిన వ్యక్తుల మీద కూడా పెద్ద ఎత్తున దాడి చేస్తూ నిరంతరం వెంటాడుతుంది. అతను ప్రజల్లోకి కూడా వెళ్ళటానికి అవకాశం లేని పరిస్థితులు, వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ నేపథ్యంలో ఉక్కిరి బిక్కిరి అవుతున్న జగన్ జగన్మోహన్ రెడ్డి దీని నుంచి తప్పించుకోవడానికి పబ్లిక్లోకి వెళ్ళి పాదయాత్ర చేయాలా లేదా ఇంకేదైనా చేయాలని చెప్పేసి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న అది విస్తృత స్థాయి మీటింగ్ జరిగింది. ఈరోజు గవర్నర్ను కూడా నాయకులంతా కూడా కలిసి తగిన రక్షణ కల్పించాలని చెప్పి అడిగారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యక్తులు కానీ బీజేపీ నాయకుడు ఒకరు జగన్మోహన్ రెడ్డిని పరామర్శించినట్టు సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వస్తున్నాయి. ఈ వార్తల్లో నిజానిజాలు ఎంత ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి బీజేపీ యొక్క బంధం గురించి మనం ఒక రెండు నిమిషాలు చర్చించుకుంటే, జగన్ ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వంలో భాగస్వామిగా బీజేపీ ఉంది. బీజేపీ కేవలం చంద్రబాబు నాయుడు మీద ఆధారపడి కేంద్రంలో ప్రభుత్వం ఆధారపడి ఉంది. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు గతంలో లాగా కేంద్రంలో చక్రం తిప్పుతాను, నా చేతిలో సీట్లు ఉన్నాయి, అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని ఆయన ఎలాంటి డిమాండ్లు చేయటం లేదు. అదే కాకుండా మోడీకి సంపూర్ణమైన సహకారాన్ని, సపోర్ట్ని ఆయన అందిస్తున్నారు. అదే స్థాయిలో మోడీ కూడా ఇక్కడ ప్రభుత్వాన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా ఇటు పవన్ కళ్యాణ్ వాళ్ళు చెప్పినట్టు విన్ వినే మనిషి, అదే కాకుండా వాళ్ళు ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సిన సహకారం అందిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు లైన్ దాటి సహకారం వాళ్ళని డిమాండ్ కూడా చేయట్లేదు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈ నేపథ్యంలో కూడా అమరావతి ప్రారంభోత్సవానికి వచ్చి కూడా ప్రధానమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఒక్క విమర్శ చేయలేదు. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డిని ఈడీ కేసుల్లో ఇరికించి ఓ సంవత్సరం పాటు జైలు పంపిద్దామన్న చంద్రబాబు నాయుడు గారి ఆలోచనను కూడా వాళ్ళు ఆమోదించలేదు. అది నీకే నెగిటివ్ అవుతుంది, అది కరెక్ట్ కాదు, అతను తీవ్రంగా ఒత్తిడి చేసి మనం లైన్ దాటేట్టు చేయకూడదని చెప్పి బీజేపీ పెద్దలు చంద్రబాబు నాయుడిని హెచ్చరించినట్టుగా వార్తలు వచ్చాయి. వాస్తవానికి దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ బలహీనంగా ఉంది. బీజేపీకి ఇక్కడ దక్షిణాది రాష్ట్రాల్లో పట్టు కావాలి. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీలు బీజేపీ చేతుల్లో ఉన్నాయి అకార్డింగ్ టు their situations. ఇప్పుడు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ బలహీనంగా ఉండటం, జనసేన పార్టీ మీద ఆధారపడటం వల్ల, జనసేన పార్టీ బీజేపీ మీద ఆధారపడటం వల్ల ఒక రకంగా పూర్తిగా తెలుగుదేశం పార్టీ బీజేపీ చేతుల్లో ఉన్నట్టే. బీజేపీ లైన్ దాటి తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఒక అడుగు కూడా అవతలకు వేయలేదు. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ కూటమికో ఇంకో కూటమికో వెళ్లే అవకాశము ధైర్యము లేవు. ఎందుకంటే ఆ కూటమి కేంద్రంలో ప్రభావం చూపించే అవకాశం లేదు, రాష్ట్రంలో ఆ కూటమికి కానీ కాంగ్రెస్కి కానీ ఓటు బ్యాంకు లేదు. తన ప్రత్యర్థి అయిన తన చెల్లెలు ఆ కూటమికి నాయకురాలు, అదే కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా కూడా ఉన్నారు. అది పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ రాష్ట్రంలో దానికి ఎలాంటి ఓటు లేదు.
ఈ కే ఈ నేపథ్యంలో బీజేపీకిను జగన్మోహన్ రెడ్డికి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి బీజేపీ లైన్ దాటి వెళ్ళడు. రేపు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకత వచ్చి జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ సీట్లు వచ్చినా, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి తెలుగుదేశం పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చినా ఎవరైనా సరే బీజేపీకే ఆ మద్దతు ఇవ్వాలి, బీజేపీకే అండగా ఉండాలి. ఇది బీజేపీ పాటిస్తున్న రాజకీయ వ్యూహం ఇప్పటి వరకు. అందుకే అమరావతి ప్రారంభోత్సవానికి వచ్చి కూడా ప్రధానమంత్రి ఒక్క విమర్శ కూడా చేయలేదు. అదేవిధంగా బీజేపీ కేంద్ర నాయకులు కానీ, రాష్ట్రంలో ఉన్న చిన్న నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఎలాంటి విమర్శలు వీళ్ళు చేయట్లేదు. అదే స్థా అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ మీద ఎలాంటి విమర్శలు చేయట్లేదు. ఖచ్చితంగా బీజేపీ లైన్ దాటి జగన్మోహన్ రెడ్డి వెళ్ళే అవకాశం ఎంత మాత్రం లేదు. రాజకీయంగా అది అతనికి అవసరం.